Hi hello welcome to Jai Mudhiraj Media. Nizamabad జిల్లా ఇందల్వాయి మండలం ఇందల్వాయి గ్రామంలో ముదిరాజుల కులదైవమైన పెద్దమ్మ తల్లి గుడి నిర్మించిన పాదారవ వార్షికోత్సవ సందర్భంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన భక్తులు పెద్దమ్మ తల్లికి భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ వైభవంతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దమ్మ తల్లికి బోనాలు తీసుకుని ఊరేగింపుగా వెళ్లారు. ఈ కార్యక్రమంలో పోతురాజుల నృత్యాలు, శివసత్తుల పూనకాలు, వేపాకులు మరియు పసుపు కుంకుమలతో అలంకరించిన బోనాలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. ఈ యొక్క ఊరేగింపు ఇందల్వాయి ప్రధాన వీధుల గుండా సాగింది. ఈ కార్యక్రమంలో బుట్టి మాణిక్యం ముదిరాజ్, మొచ్చ గోపాల్ ముదిరాజ్, లోకాని పెద్దగంగారాం ముదిరాజ్, లోకాని శ్రీనివాస్ ముదిరాజ్, సర్పంచ్ ఎల్ గంగామణి ముదిరాజ్, ఎల్ గంగారాం ముదిరాజ్, ఈర్ల సాయందర్ ముదిరాజ్, మొచ్చ గంగసాయిలు ముదిరాజ్, వాచర్ మల్లయ్య ముదిరాజ్, బుట్టి ప్రసాద్ ముదిరాజ్, లోకాని గోపి ముదిరాజ్, బుట్టి గంగాధర్ ముదిరాజ్, గంగిరెడ్డి రవి ముదిరాజ్, స్వామి ముదిరాజ్, సాయిలు ముదిరాజ్, గంగాధర్ ముదిరాజ్, గంగారాం ముదిరాజ్, దాస్ ముదిరాజ్, దండు సాయందర్ ముదిరాజ్, మొచ్చ నారాయణ ముదిరాజ్, మొచ్చ సతీష్ ముదిరాజ్, గుర్రపు గణేష్ ముదిరాజ్, బాలు ముదిరాజ్, గుటమీది స్వామి ముదిరాజ్, జ్ఞానేశ్వర్ ముదిరాజ్, బుట్టి రమేష్ ముదిరాజ్ మరియు ముదిరాజ్ మహిళలు, పురుషులు, పిల్లలు, యువకులు సందడి చేశారు. వారితో పాటు గ్రామస్తులు అనేక మంది పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు అయ్యారని ముదిరాజ్ సంఘ నాయకులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
అరే మరవే పెద్దమ్మ రావే అందాల పెద్దమ్మ రావే,
అమరవే జగదంబారావే అందాల పెద్దమ్మారావే,
అమరవే పెద్దమ్మారావే అందాల పెద్దమ్మారావే,
మరవే జగదంబ రావే అందాల పెద్దమ్మ రావే,
అమరవే పెద్దమ్మారావే అందాల పెద్దమ్మారావే,
అమరవే జగదంబారావే అందాల పెద్దమ్మారావే,
అందాల పెద్దమ్మ రావే అపరంజి బొమ్మ రావే.
అందాల పెద్దమ్మారావే అపరంజి బొమ్మారావే,
అందాల పెద్దమ్మారావే అపరంజి బొమ్మారావే,
అరే అరవై శక్తుల అరవై శక్తుల అరవై శక్తుల ఆది మాతవే మా పెద్దవ్వ.
అరవై శక్తుల మాతవే మా పెద్దమ్మ,
శక్తుల ఆది మాతవే,
అరే ఏదో కన్ను మాపై ఉంచవే మా పెద్దవ్వ.
ఏదో కన్ను మాపై ఉంచవే మా పెద్దమ్మ,
ఏదో కన్ను మాపై ఉంచవే మా పెద్దమ్మ.
అమరవే జగదంబ రావే,
అమరవే
అమ్మరవే జగదంబారా,
అరే అమరవే జగదంబ రావే,
జగదంబారావే, అమరవే జగదంబారావే,
అమ్మల కన్నా అమ్మారావే,
అమరవే జగదంబ రావే అందాల పెద్దమ్మ రావే,
అమ్మరావే జగదంబారావే అమరవల పెద్దమ్మారావే,
అమరవే జగదంబారావే అందాల పెద్దమ్మారావే,
ఆ అందాల పెద్దమ్మ రావే అపరంజి బొమ్మ రావే.
అందాల పెద్దమ్మారావే అపరంజి బొమ్మారావే.
అందాల పెద్దమ్మారావే అపరంజి బొమ్మారావే.
అన్న కొంచెం వాల్యూమ్ ప్లీజ్, గట్టిగా సభలో అందరూ.
జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్.
అమ్మా అరే నిన్ను మొక్కని చేతులెందుకు, నిన్ను చూడని కనులెందుకు,
నిన్ను చేతులెందుకు నిన్ను చూడని
నిన్ను మొక్కని చేతులెందుకు నిన్ను చూడని
అన్న ఎండ ఎండ జరుగురు కొద్దిగా.
मैं कर रही थी किसी।
Pawan Kumar D L K Mani Yelala.
మన పట్టిన జోడు పెట్టి ఎట్లా ఉన్నదంటే.
Pawan Kumar D L K Mani Yelala.
ఎల్లమ్మ ఎగసుముఖరావే ఎల్లమ్మ, అరే బంధు బండారి ఎల్లమ్మ పై సుముఖరావే ఎల్లమ్మ, అరే యపారిల్లలు ఎల్లమ్మ వరసేతుల వట్టన ఎల్లమ్మ, అరే ఎమ్మవారు బయలెల్లంగా మరి అతిశక్తి బయలెల్లంగా, అరే కుడి పాదము లేపంగా వరే కుంకుమ బండారి రాలంగా, అరే ఎడమ పాదము లేపంగా మరి ఏదో బండారి రాలంగా.
అటువంటి మావురాల ఎల్లమ్మ తల్లి చిన్న చిన్న పాముల బట్టి చిటికెన ఉంగురాలు పెట్టి పెద్ద పెద్ద పాముల బట్టి పెద్ద ఉంగురాలు పెట్టి నాలుగు పాముల బట్టి నడికట్లు పెట్టి చేరి పోట్ల బట్టి చెరకొప్పు వేసి ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే మాయమ్మ. పోలేరు పోలేరు పొడల నిలిచిన పోలేరు పోలేరు పొడల నిలిచిన పోలేరు. గుడినరా తల్లి ఏమని మాటలాడినరా, ఏడుగు రక్కలు గుడినరా ఏమని మాటలాడినరా, ఏడుగు రక్కలు గుడినరా ఏమని మాటలాడినరా, ఏడుగు రక్కలు గుడినరా తల్లి ఏమని మాటలాడినరా, ఏమని మాటలాడినరా, మీరు ఎత్తని పలుకులు పలికినరా. ఏయ్, అటువంటి మావురాల ఎల్లమ్మ తల్లి చిన్న చిన్న పాముల బట్టి చిటికెన ఉంగురాలు. పరమ కళ్యాణి ఎల్లమ్మ.
అది ఆడ కవర్ కవర్ మెల్లగానమ్మా, కుంకుమ దగ్గర పెట్టుకోరు.
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ఈరోజు నిజామాబాద్ డిస్టిక్లోని ఇందల్వాయి మండలం ఇందల్వాయిలోని ఈరోజు పెద్దమ్మ బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి ఏటా ఇదే విధంగా బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది పదహారవ వార్షికోత్సవం. ఈరోజు ఇందల్వాయిలో ప్రతి ముదిరాజు బిడ్డ ప్రతి ఇంటి నుంచి బోనమెత్తి పెద్దమ్మ గుడి వద్ద ఘనంగా ర్యాలీతో రావడం జరిగింది. ఈరోజు అన్నదాన కార్యక్రమము చేయడం కూడా జరిగింది. ఈరోజు గ్రామ ప్రజలకు అందరూ ఇక్కడికి వచ్చి అన్నదానాన్ని స్వీకరించి అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ముదిరాజులు అన్ని రంగాలలో ముందుకు వెళ్తున్నారు, ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ పెద్దమ్మ తల్లి సాక్షిగా కోరుకుంటున్నాను. ఇక మున్ముందు వచ్చే రాజకీయ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎక్కడైతే బీసీ జనరల్ ఉంటే అక్కడ మన ముదిరాజు బిడ్డలు తప్పక నిలబడి ఎంపీటీసీలను ఇంకా మన చేజిక్కి చేజించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ముదిరాజు బిడ్డలకు ఒకటే నేను చెప్పడం ఏంటిదంటే, ఎక్కడైతే మన ముదిరాజు బిడ్డే ఒకరు నిలబడ్డారో వాళ్ళపైన మళ్ళీ ఇంకొకరు నిలబడకుండా ఏదైనా ఉంటే కూర్చొని నే నే అంటే పబ్లిక్లో ఎవరు ఉన్నారు అని చెప్పేసి ఆ సమస్యని పరిష్కరించుకొని వారికి ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ నిలబెట్టి వారిని మనము గెలిపించుకోవడానికి కృషి చేద్దాము. జై ముదిరాజ్.
ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
ఈరోజు ఇందల్వాయి మండల కేంద్రంలోని ఇందల్వాయి గ్రామంలో పెద్దమ్మ తల్లి ఆలయ పదహార వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాము. ఉదయం నుంచే ఇందల్వాయి ముదిరాజ్ సంఘం నుంచి ప్రతి ఇంటి ఇంటి నుంచి ప్రతి మహిళ బోనాలతో ఊరేగింపుగా ఇందల్వాయి పెద్దమ్మ ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉదయం అమ్మవారికి అభిషేకం కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా వసంత పంచమి రోజున ఆలయ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాలతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం ఇందల్వాయి గ్రామంలో ఈరోజు పెద్దమ్మ తల్లి పాదాల వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఇంటి నుండి ఈరోజు మన పెద్దమ్మ తల్లికి బోనాల సమర్పణ ఇవ్వడం జరిగింది. మన గ్రామంలో ఇది పాదాలసారి పెద్దమ్మ జాలి జాతర జరుపుకోవడం జరుగుతుంది. మన జాతరకు మా అన్ని విధాలుగా సహకరించిన దాతలకు మరియు ఈ మహా అన్నప్రసాదాన్ని దాతగా వచ్చిన పెద్ద మనుషులకు, మా యు యువతకు, అలాగే గ్రామ ప్రజలకు, అలాగే మా అమ్మవారి భక్తులందరికీ పెద్దమ్మ తల్లి కరుణ కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే రానున్న రోజుల్లో మొన్న జరిగిన సర్పంచ్ స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో ఇందల్వాయి మండలంలో కానీ, మన నిజామాబాద్ నిజామాబాద్ డిస్టిక్లో కానీ మన ముదిరాజులు అక్కడక్కడ సర్పంచ్ స్థానాలు గెలు గెలుపొందడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో రాజకీయ భవిష్యత్తు మన ముదిరాజులు మరింతగా రాణించాలని మనస్ఫూర్తిగా ఈ పెద్దమ్మ తల్లి సాక్షిగా నేను కోరుకుంటున్నా. ఇప్పుడు ఇందాక మా మండల ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు ఎవరైనా పోటీ చేస్తున్న ప్లేస్లో ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు పోటీ చేస్తుంటే పబ్లిక్ని అడిగి ఎవరైతే గెలిచే గుర్రాలు ఉంటారో ఆ గెలిచే గుర్రానికే మనం మద్దతుగా ఉండి సపోర్ట్గా ఉండి మనం మరిన్ని సీట్లు అటు ఎంపీటీసీలు కావచ్చు, ఇప్పుడైతే సర్పంచ్లు అయిపోయినాయి, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, మనం రాష్ట్ర వ్యాప్తంగా మన ముదిరాజులను మరింత రాజకీయంగా ముందు ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన ముదిరాజ్ బంధువులకు, ముదిరాజ్ మిత్రులకు తెలియజేయడం ఏమన్నా అంటే చిన్న విజ్ఞప్తి మా గ్రామం నుంచి, ఇలా మన ముదిరాజ్ పండగ రోజునే కాకుండా ప్రతి మూడు వందల సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనమందరం ఏకతాటిగా యూనిటీగా ఉంటేనే మన యూనిటీ, మన ఐక్యత అనేది అందరికీ ఏర్పడుతుంది. కాబట్టి మన ముదిరాజుల ఐక్యతను మనం గట్టిగా చూపెట్టుకోవాలంటే పెద్దమ్మ పండగ రోజు ఒక్కరోజు కాకుండా మనం ప్రతిరోజు మనం మన ఐక్యతను చూపెట్టుకోవాలి. జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి, జై ముద్రా. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండల్ ఇందల్వాయి గ్రామంలో ఒక వంద ముప్పై ఆరు మందిని ముదిరాజులం ఉన్నాము. మేము స్వయంగా ఆనాడి ఆనాటి నుంచి అంటే పదహారు సంవత్సరాలు పది పద్దెనిమిది సంవత్సరాల నుంచి డబ్బు జమేసి, బయట దేశాల్లో డబ్బు జమేసి ఎవరి సాయం లేకుండా నలభై యాభై ఎనిమిది లక్షల రూపాయలతోటి మందిరం నిర్మాణం చేసుకున్నాం, ఎవరి సాయం లేకుండా. ఒక కేశపల్లి గంగారెడ్డి గారు మాత్రం ఈ భూమి మాకు రెండు ఎకరాలు పట్టా చేసి ఇచ్చిండు. కేశపల్లి గంగారెడ్డి అభిమానం మీద మేము ఒక మండల, ఇప్పుడు ఇప్పుడు మండలం అయింది, ఇంతకుముందు డిచ్పల్లి మండలం ఉండే. ఆ మండలం ఉన్నప్పుడు కూడా డిచ్పల్లి మండలి వాళ్ళందరూ ఈ వారోత్సవంకి, పదహారవ వారోత్సవం, ప్రతి వారోత్సవానికి డిచ్పల్లి మండల ప్రజలందరూ వచ్చేవాళ్ళు. ఈ రోజున ఇందల్వాయి మండల ప్రజలందరూ వస్తున్నారు, వచ్చిర్రు. వాళ్ళు దాతలు ఏం సాయం చేయాలో చేసిరు, మాకు చేస్తున్నారు కూడా ఇప్పటికీ. ఇంకా మునుముందు ఇట్లనే సాగాలని మా ముదిరాజులందరూ కలిసికట్టుగా పనిచేసుకొని ఇంకా దేవ భగవంతుని ఇంకా పైకి తేవాలని అందరి ముదిరాజులందరికీ పదే పదే కోరుకుంటున్నాను. జై ముదిరాజ్.